ఈ రాగం ఏ వాద్య పరికరం నుంచో రావడం లేదు, రాళ్ల నుంచి వినిపిస్తున్న సంగీతమిది. బంబేశ్వర్ కొండపై ఉండే రాళ్లను మరో రాయితో లయబద్ధంగా కొట్టినప్పుడు ఈ స్వరాలు వినిపిస్తాయి. ఈ సంగీతం విన్నవారెవరూ దాన్ని ఇష్టపడకుండా ఉండరు. ప్రకృతి సృష్టించిన ఇంతటి అద్భుతాన్ని మనము చూసేద్దాం. ఉత్తరప్రదేశ్లోని బాంద్రా జిల్లాలో ఆశ్చర్యం కలిగించే కొండ ఒకటుంది. దాని పేరు బంబేశ్వర్. ఇక్కడి గుహలో పురాతన శివాలయం కూడా ఉంది. మహర్షి బాందేవ్ ఆశ్రమం ఇక్కడే ఉండేదని చెప్తారు. ఈ కొండపైన ఉండే రాళ్ల నుంచి వచ్చే శబ్దాలు గుడిగంటలు మోగినట్లే వినిపిస్తాయి. ఆ రాళ్లు పలికే స్వరాలు వింటే అద్భుతంగా అనిపిస్తుంది.
వనవాసం సమయంలో శ్రీరాముడు మహర్షి బాందేవును కలిసేందుకు ఇక్కడికొచ్చారు. ఆయన పాదం మోపిన రాళ్లు సంగీతం పలికించాయి. ఈ రాళ్లన్నీ రామాయణం కాలం కంటే మునుపటివే.
हाँ, हमने बजा के देखा।
బండపై చిన్న రాయితో కొట్టాను, అద్భుతమైన శబ్దం వచ్చింది. రామచంద్రుడి మహత్యం వల్లే ఈ రాళ్ల నుంచి సంగీతం పలుకుతోంది.
ప్రతి మనిషిలోనూ ప్రతి అణువులోనూ రామచంద్రుడుంటాడు. రాళ్లే ఆ భగవానుణ్ణి స్మరిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ ఆయన్ను పూజించాల్సిన అవసరం ఉందని అంటున్నారు భక్తులు.
यहाँ की जो प्रसिद्ध मूर्ति हुई है ये निकली हुई।
ఇక్కడున్న విగ్రహాన్ని ఎవరూ చెక్కలేదు, స్వయంగా వెలిసింది. బాందేవ్ కూడా చిత్రకూటం అంత పవిత్రమైంది.
धाम का महत्व है, उसी प्रकार ये वामदेव महा स्थल माना गया है।
ఈ అద్భుతం వెనక ఉన్న శాస్త్రీయమైన కారణాలపై పరిశోధన చేశారు శాస్త్రవేత్తలు. బంబేశ్వర్ రాళ్ల నుంచి సంగీతం పుట్టడం వెనక కారణమేంటో వివరిస్తున్నారు జైన్ కళాశాల భూగోళ శాస్త్ర విభాగాధిపతి పీయూష్ మిశ్రా.
कोई भी शिला या चट्टान आपकी अंदर से कुछ ऐसा होगा,
ఆ రాళ్లు రూపుదిద్దుకునే సమయంలో కణాల మధ్య దూరం ఏర్పడుంటుంది. రాళ్లు అణువులతో తయారవుతాయి కాబట్టి లేజర్ సాంకేతికత వినియోగించి వాటిని పరీక్షించినప్పుడు పూర్తి సమాచారం తెలుసుకోగలిగాం. అణువుల మధ్య ఉండే ఆ దూరమే సంగీతం రావడానికి కారణం.
उसको चेक करें, जस्टिफाई करें और वो क्लियर बता सकते हैं कि आखिरकार ये गैप कितनी एरिया में है और कब है।
నమ్మకాన్ని, సైన్సును ప్రకృతే సమతూకం చేస్తుంది. ప్రకృతి సృష్టించే ప్రతీదీ అందమైనదే, అద్భుతమైనదే. బంబేశ్వర్ కొండ కూడా వాటిలో ఒకటి. రాళ్ల నుంచి సంగీతం రావడానికి సరైన కారణాలేంటో చెప్పలేకపోయినా సైన్స్ కన్నా నమ్మకమే ప్రజలను ఎక్కువ ప్రభావితం చేస్తోంది.
ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం డౌన్లోడ్ చేసుకోండి ఈటీవీ భారత్.